బాగా ఇక్కడ ఒక కొలిమి లాంటిది పెట్టి దాన్ని బాగా బాగా కాల్చి ఎవరైతే చీ అంటారో వాళ్ళు పెదవులు కాలుద్దాం అనిపిస్తుంది నాకు. చీ అన్న పదం వాడకూడదు ఎప్పుడు, నిజం. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం, మృతులైన నీ వారు బ్రతుకుదురు.
మృతులైన నీ వారు
వాక్యం ఏం సెలవిస్తుందంటే చనిపోయిన వారు కూడా మరలా బ్రతుకుతారు అని వాక్యం చెబుతా ఉంది. సాలాగ్ర గారు బతుకుతారంటారా అమ్మ? బ్రతుకుతారు. దేవుడు సెలవిస్తే అందరూ బ్రతుకుతారు. మట్టిలో ఉన్న వారులారా మేలుకొనుడి అని దేవుడు అంటే ఆ మట్టిలోని వారందరూ బ్రతుకుతారు. ఇది చాలా మందికి అర్థం కాక, సంఘస్థులకు కూడా అర్థం కాక, కొరింథీయులకు అర్థం కాక పౌలు గారిని అడిగారు. ఆ పదిహేనో అధ్యాయం మొదటి కొరింథీ పత్రికలో ముప్పై ఐదో వచనం,
అయితే మృతులు ఎలాగు లేతురు?
ఆ మృతులు ఎలాగూ లేవుస్తారు, వారు ఎట్టి శరీరంతో వస్తారు అని అడుగుతారు.
వారెట్టి శరీరం వారు అడుగును. ఓ అవివేకి,
వాళ్ళు ఏమన్నారంటే ఇంత తెలివి తక్కువ వాళ్ళ, వివేకుల అన్నాడు పౌలు గారు. ఎందుకంటే మనం ఇత్తనాలు వేస్తున్నాం, అది సస్తే గాని బతికించబడదు.
నీవు విత్తినవి చస్తే నీవు విత్తుదానిని చూడగా
నువ్వు విత్తుదానిని చూడగా అది ఏ గింజ అయినా సరే ఉట్టిదాన్నే ఎత్తుతున్నావు కానీ పుట్టబోవు శరీరాన్ని ఎత్తటం లేదు.
గోధుమ గింజ
ఎవరిస్తున్నారు? దేవుడే తన చిత్త ప్రకారంగా దేని శరీరాన్ని దానికి ఇస్తున్నాడు కదా. మామిడికాయ టెంకకి మామిడికాయ శరీరమే వస్తుంది, సపోటా ఇత్తనానికి సపోటా కాయ శరీరమే వస్తుంది కదా. అదరయ్య గారికి అదరయ్య గారి శరీరమే వస్తుంది, జాన్మార్క్ గారికి జాన్మార్క్ గారి శరీరమే వస్తుంది, సాలాగ్రా గారికి సాలాగ్రా గారి శరీరమే వస్తుంది, ఇంకొకళ్ళు రాదు అని వాక్యము చెబుతా ఉంది కదా. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నట్లుగానే ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది అన్న విషయాన్ని దేవుని యొక్క వాక్యము చెబుతా ఉంది. ఎట చెబుతారు? అవును అవును అవును, సరే. కాబట్టి ఆయన గురించి దిగులు ఏమైనా ఉందమ్మా? దిగులు పడాల్సిన అవసరం ఉందా? వారికి ఏమి తెలియదు, ఏం చేసినా ఒకటి. రెండోది, వారు మళ్ళీ సజీవులుగా లెగుస్తారు, మధ్యాకాశంలో మనం కలుసుకుంటాం. ఆ నిరీక్షణ కలిగి ఉండు చాలు. అరవై ఎనిమిదో కీర్తన ఐదో వచనం,
ఆలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రి,
ఆ తండ్రి లేని వారికి తండ్రి, విధవరాలకు న్యాయకర్త అయి ఉన్నాడు.
విధవరాండ్రకు న్యాయకర్త.
దేవునికి స్తోత్రం. ఆయన నీ పిల్లకు తండ్రిగా ఉండి అన్ని అవసరాలు తీర్చాడు, నీకు కావాల్సిన న్యాయాన్ని జరిగించాడు, న్యాయాధికర్తగా ఉండి. దేవునికి స్తోత్రం. ఇంకేం కావాలి నీకు? ఆయన ఉంటే చాలు. ఆయనలో కొనసాగమని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. చాలామంది ఇలాంటి నిర్ణయాలు తీసుకోరు. పౌలు గారు ఎఫెసీ సంఘానికి కాపరిగా ఉన్నటువంటి తిమోతి గారికి రాశాడు. తిమోతి పత్రికను కాపరి పత్రిక అని పిలుస్తారు కదా. ఏమ్మా, ఐదో అధ్యాయం పదో వచనం మొదటి పత్రిక.
పేరు పొందిన విధవరాలు
ఆ ఏమై ఎదవరాలే అయితే ఏమలు ఏమున్నాయి? సత్క్రియలు ఉన్నాయి, మంచి క్రియలు ఉన్నాయి.
విధవరాలు పిల్లలను పెంచి
ఆ ఏం చేయాలి? పిల్లలు పెంచాలి.
పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదముల
ఆ పరిశుద్ధులకు పరిచర్యలో పాల్గొనాలి,
శ్రమపడవారికి సహాయం చేసి
సహాయపడుతూ ఉండాలి.
సత్కార్యం చేయబూనుకున్నదైతే ఆమె విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చు.
ఆ ఆమె మాత్రమే విధవరాలుగా ఉండవచ్చు. అలా కాకుండా ఉంటే, యవనస్తురాలుగా ఉంటే ఆమెను విధవరాలుగా చేర్చవద్దు అని పౌలు గారు తిమోతి గారికి రాశారు. ఎందుకని చేర్చకూడదు అంటే వారు ఇంటింటికి తిరుగుతారు. ఎందుకంటే ఆజమాయిషీ చేసేవాళ్ళు లేడుగా, ఏడ ఏడకమ్మను వెళ్ళొచ్చింది ఏడకి అని అడిగేవాళ్ళు లేడుగా. ఇక తిరిగే పనే ఆ ఇంటికి ఈ ఇంటికి. భర్త ఉన్నా కూడా తిరుగుతున్నారు కొంతమంది. ఏం చెబుతా, ఆజమాయిషీ లేని జీవితాలు, అదుపు లేనిది, బద్ధకరాలు అయ్యి మాట్లాడిన మాటలు మాట్లాడి వదరబోతులయ్యి వాళ్ళ జోలికి వీళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి తగాదాలు పెట్టి ఆడరాని మాటలు మాట్లాడుతూ ఈ ఈ పనులు చేస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళని విధవరాళ్ళుగా లెక్కించొద్దు. ఇంకొక పని చేయి కావాలంటే వాళ్ళ వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు. యవనస్తులైతే వాళ్ళకి మరలా పెళ్లి చేయొచ్చు. బైబుల్ గ్రంథం అనుమతిస్తుంది. యవన ప్రాయములో భర్త చనిపోతే ఆమెకి పెళ్లి చేయొచ్చు. పెళ్లి చేసుకోకుండా ఉండి కొంతమంది ఆ అవసరాలన్నీ కూడా సీక్రెట్గా సాటుగా తీర్చుకుంటే అది నామోషి బ్రతుకు కదా. దేవుని యొక్క చిత్తం అది. అపవిత్రమైన జీవితాన్ని దేవుడు మెచ్చుతాడా? అందుకనే దేవుడు పబ్లిక్గా చెప్పాడు, వివాహం చేసుకోండి పర్లేదు, సాటు మాట వ్యవహారాలొద్దు, పంపలు కూల్చే పనులు చేయొద్దు.
చాలా మందిలో ఇలాంటి వ్యతిరేకతలు ఉన్నాయి. ఇలాంటి అందరికీ అవమానకరమైన జీవితాలు జీవిస్తారు కదా, అది మంచిది కాదు. కాబట్టి ఏ తీర్మానం తీర్చుకోవాలో బైబిల్ గ్రంథం బోధిస్తూ ఉంది కదా. సరైన మార్గంలో నడవండి, దైవికంగా ఉండండి, అందరూ దేవుని రాజ్యంలో కలుసుకుందాం. అట్టి ధన్యతను దేవుడు రాణికి దయచేయును గాక. అమ్మాయిని పోషించి సంరక్షించి కుటుంబస్తులందరికీ ఐక్యతగా ఉండటానికి దేవుడు కృప చూపును గాక. ఏ లోటు లేకుండా పోషించును గాక. ఆ అమ్మాయికి న్యాయాధికారిగా ఉండి న్యాయాలు జరిగించును గాక. దేవుడి మాటలు ఆశ్రయించును గాక.
నన్ను ప్రేమించేవారు ఎందరు.